హలో అందరికీ, welcome to my channel Bhavi sri. ఈరోజైతే నేను మా అమ్మాయి బర్త్డే వ్లాగ్ని చిన్నగా షూట్ చేశాను. అదే మినీ వ్లాగ్ కింద మీకైతే పెడుతున్నాను అనమాట. మా అమ్మాయి బర్త్డే ఫిబ్రవరి ఫిఫ్త్న జరిగింది. సో ఆ రోజు చాలా సింపుల్గా cute గా అయితే మేము ఈ సెలబ్రేషన్స్ అయితే చేసామన్నమాట. మా అన్నయ్య వాళ్ళు ఇలా సింపుల్గా అయితే డెకరేట్ అయితే చేసేసారు. మార్నింగ్ అయితే మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది. మార్నింగ్ తన డ్రెస్ అయితే ఇది మాట. సో నేను వీడియోస్ అవి అంతగా తీయలేదు, ఫొటోస్ని ఇంకా వీడియోస్ కింద అయితే పెట్టానమాట ఈ వ్లాగ్లో అయితే. సో తనైతే ఇలా రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళింది. చాక్లెట్స్ అవి పంచడం, బర్త్డే అంటే అదొక ఎగ్జైట్మెంట్ కదా. సో ఈవినింగ్ అయితే ఇలాగా చాక్లెట్స్తో సింపుల్గా డెకరేట్ చేసి కేక్ అయితే పెడుతుందన్నమాట. సో దాని మీద అయితే బుజ్జమ్మ అని తన నిక్ నేమ్ని అయితే రాయించాడు మా అన్నయ్య. సో ఇలా అయితే ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా బర్త్డే డ్రెస్ అయితే ఇది మాట. ఇంకా బర్త్డే బేబీ కేక్ అయితే కట్ చేసేస్తుంది. ఇంకా కొంచెంగా చెప్పాను కదా, అంత వీడియో తీయాలి అన్న ఫోకస్లో లేమో ఇంకా. సో కొన్ని పిక్స్ని కూడా మీకు యాడ్ చేస్తాను. వీడియో అయితే ఎక్కువ ఉండదు అన్నమాట. ఇంకా తర్వాత కేక్ కటింగ్ అది అయిపోయాక షార్ట్స్ వేస్తారు కదా, సో దానికి మా అమ్మాయి భయపడుతుందని ఇంకా కేక్ అది అక్కడ తీసేసి ఇంకా నేనైతే పక్కన నుంచున్నాను అనమాట. ఫైనల్గా తన డ్రెస్, బర్త్డే డ్రెస్ అయితే ఇది మాట. చాలా బాగుంది డ్రెస్ అయితేని. సో ఇలా అయితే తన బర్త్డే, తనకి ఇప్పుడు సిక్స్ కంప్లీట్ అయ్యి సెవెన్ ఇయర్స్ అయితే వచ్చాయన్నమాట. చూస్తుండగానే పిల్లలు ఇట్టే ఎదిగిపోతారు కదా. సో ఇలా అయితే మేము సింపుల్గా అయితే చేసేసాము. వాళ్ళ మావయ్య కూడా తనకి చక్కటి గిఫ్ట్ అయితే ఇచ్చాడు. తనకి చాలా బాగా నచ్చింది అనమాట. ప్రొజెక్టర్లా ఉంటుంది కదా, పిల్లలు నైట్ పడుకునేటప్పుడు స్టార్స్, మూన్ అవన్నీ వస్తాయి. ఇంకా రోజు అయితే అది పెట్టుకోకుండా అయితే మా అమ్మాయి పడుకోవట్లేదు అనమాట. చాలా బాగా నచ్చింది తనకైతేని. సో ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత ఈరోజు మేము నేను తనకి ఇష్టమైన గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఆ రోజు అయితేని నాకు చాలా ఇష్టము. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ తనకి ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా మీరు ఒక లైక్ చేయడం ద్వారా వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుంది. Okay friends, bye.